Welcome to Sanathan channel. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ సింబల్ను కొట్టడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము, మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తన జీవిత చరిత్రలో రాసినటువంటి కాలజ్ఞానంలో వివరించిన విధంగా తాను ఎక్కడి నుంచి వచ్చారు, తాను ఎవరు, అసలు తాను శ్రీహరి అవతారమూర్తిగా వీరబ్రహ్మంగా వచ్చారన్న విషయాన్ని నేలమఠంలో తాను పాతిపెట్టినటువంటి కాలజ్ఞానంలో తాను రచించాడు. ఆ రచించిన గ్రంథము 1983వ సంవత్సరంలో బయటకు తీయడం అనేది జరిగింది. నేలమఠంలో బయటకు తీయడం అనేది జరిగింది. అందులో ఉన్నటువంటి రహస్యాలను ఈ రోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రహస్యం అనేది మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు శ్రీహరి అవతారమూర్తిగా ఈ భూమి మీదికి వచ్చాడు. కానీ శ్రీహరిగా తను అవడానికి ఎంత తపస్సు చేశాడు, శ్రీహరిగా అవతారమూర్తిగా మారడానికి ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడన్న విషయాన్ని తను రాసిన కాలజ్ఞానంలో వివరించాడు. ఆ విషయం అనేది చాలామంది భారతీయులకు తెలియదు. వాస్తవానికి శ్రీహరి అంటే తను ఒక పేరు అని అనుకుంటారు. కానీ శ్రీహరి అనేది ఒక దేవుడి పేరు కాదు, అది ఒక పదవి పేరు. శ్రీహరి పదము, శ్రీహరి పదము ఆ స్థాయి పేరు, పదవి పేరు శ్రీహరి. శ్రీహరి అనేది పదవి పేరు. ఆ పదవిలోకి వచ్చేవారు వారికి అసలైన పేర్లు వేరే ఉంటాయి. శ్రీహరి కాలగమనం అంటే శ్రీహరిగా తాను తపస్సు చేయడానికి ఇంతకాలం అనేది గడిచిందనేది మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తన కాలజ్ఞానంలో రాశాడు. కాలజ్ఞానంలో రాసిన ఆ బ్రహ్మకల్పాలను తేలికగా అర్థం కావడానికి నేను ఈ విధంగా రాస్తే ఇంత సంవత్సరాలు అనేది మనకు తెలిసింది. ఇన్ని సంవత్సరాలు అంటే మన ఊహకు కూడా మనము ఊహించలేము. అన్ని సంవత్సరాల కాలం పాటు తపస్సు చేస్తేనే శ్రీహరి పదవికి పొందడానికి ఎవరైనా కూడా అర్హత సాధిస్తారన్న విషయాన్ని మనకు మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తన కాలజ్ఞానంలో వివరించారు. మీరు ఎప్పుడైనా కూడా మా కులగురువు అయిన శ్రీహరి అవతారమైన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసినటువంటి కాలజ్ఞానము పుస్తకము మీరు ఎప్పుడైనా తీసుకుంటే మీకు శ్రీహరి తను అవతారంగా ఈ భూమి మీదకి వచ్చానని, ఆ శ్రీహరిగా మారడానికి ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారన్న విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీహరిగా తాను అవతారమూర్తిగా మారిన తర్వాత తాను 11 అవతారాలు ఎత్తానని, 11 అవతారాలలో ఒక్కొక్క అవతారంలో ఎక్కెక్కడ ఉన్నాను, ఎన్ని కల్పాలు, ఎన్ని సంవత్సరాల పాటు ఎక్కడెక్కడ ఉన్నానన్న విషయాన్ని కాలజ్ఞానంలో వివరించారు. ఈ విషయాన్ని కూడా నేను తేలికగా అర్థం కావడానికి పేపర్ మీద రాశాను. పేపర్ మీద రాస్తే నాకున్న అనుభవంతో పరిజ్ఞానంతో నేను కొన్ని సంవత్సరాల పాటు పరిశోధన పరిశీలన చేయడం ద్వారా పేపర్లో రాస్తే మనకు ఈ సంవత్సరాలు అనేది విషయం అనేది తెలిసింది. ఇన్ని సంవత్సరాల పాటు మా కులగురువు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 11 అవతారాలు ఎత్తి ఆ 11 అవతారాలలో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధముగా కొన్ని కొన్ని సంవత్సరాల పాటు తాను జీవించానన్న విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా కాలజ్ఞానము తీసుకుంటే, పుస్తకం తీసుకుంటే శ్రీహరిగా అవతారము ఎత్తినటువంటి మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాను 11 అవతారాలు వివరించాడు. 11 అవతారాలలో ఒక్కొక్క అవతారంలో ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎన్ని సంవత్సరాల పాటు, ఎన్ని కల్పాల పాటు ఎక్కడెక్కడ ఉన్నాడు అన్న విషయాన్ని నాకున్న పరిజ్ఞానంతో నేను ఈ విధంగా పేపర్ మీద పరిశీలన చేసి రాశాను. మీకు తేలికగా అర్థం కావడానికి ఈ విధంగా రాశాను. శ్రీహరిగా యోగ సాధన ద్వారా తపస్సు చేయడం ద్వారా ఆ స్థాయి రావడానికి కొన్ని సంవత్సరాల కాలము, అలాగే శ్రీహరి శక్తి వచ్చిన తర్వాత, శ్రీహరి స్థాయి వచ్చిన తర్వాత ఆ శ్రీహరి స్థాయి నుంచి అవతారాలు ఎత్తి 11 అవతారాలు ఎత్తడానికి ఎన్ని సంవత్సరాల కాలం పట్టిందన్న విషయాన్ని ఈ విధంగా నాకున్న పరిజ్ఞానంతో, ఆలోచన, అనుభవము, పరిశీలనతో నేను ఈ విధంగా రాశాను. మీకు ఇంకా ఎక్కువ విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే మీ సూచనలు, అభిప్రాయాలను నాకు తెలియజేయడం ద్వారా నేను ఇంకా మంచి మంచి వీడియోలను ముందుగా పోస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పైననేమో శ్రీహరి కాలగానమును, అంటే శ్రీహరి స్థాయి పొందడానికి, శ్రీహరిగా అవతారాల శక్తిని పొందడానికి ఇంత కాలం పడుతుంది. ఆ తర్వాత శ్రీహరి స్థాయి వచ్చిన తర్వాత అవతారాలు 11 అవతారాలు ఎత్తడానికి ఇన్ని సంవత్సరాల కాలము, మొత్తము అవతార మూర్తి కాలము, అలాగే శ్రీహరి స్థాయి కాలము మొత్తం మనకు కింద ఉన్నటువంటి సంఖ్య కనిపిస్తుంది. ఈ సంఖ్య అనేది మనము ఊహించలేని స్థాయి, చాలా పెద్ద స్థాయి, చాలా పెద్ద సంఖ్య. ఇన్ని సంఖ్యలు మనము అసలు ఊహించను కూడా ఊహించము. అంటే ఇన్ని సంఖ్యల ఉన్నటువంటి సంవత్సరాల కాలము శ్రీహరిగా స్థాయి పొందడానికి, అలాగే శ్రీహరి స్థాయి పొందిన తర్వాత 11 అవతారాలు ఎత్తడానికి ఇన్ని సంవత్సరాల కాలం పట్టింది. పైన ఉన్నది శ్రీహరిగా అవతారము ఎత్తడానికి కావలసినటువంటి శక్తి సంపాదించుకోవడానికి, శ్రీహరిగా అవతార శక్తి సంపాదించుకోవడానికి చేసినటువంటి కాలము. అలాగే కింద ఉన్నటువంటిది అవతారాలు 11 అవతారాలు ఎత్తినప్పుడు ఆ అవతారాలు ఎన్ని సంవత్సరాల పాటు గడిచిందన్న విషయాన్ని తెలుసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా నాకున్న పరిజ్ఞానము, ఆలోచన శక్తితో శ్రీహరి అవతార మూర్తి కాలము ఎన్ని సంవత్సరాలు, అలాగే శ్రీహరి శక్తి స్థాయి పొందడానికి పట్టినటువంటి కాలము అనేది మొదటి భాగంలో వివరించడం జరిగింది. మీకు ఇందులో ఏదైనా సందేహాలు కానీ లేదా ఏమైనా అనుమానాలు కానీ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మీరు ఎప్పుడైనా కూడా మా కులగురు అయిన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసినటువంటి కాలజ్ఞానము చదివితే తాను శ్రీహరిగా శక్తి పొందడానికి చేసినటువంటి యోగ సాధన కాలము ఎన్ని సంవత్సరాలు పట్టింది, అలాగే శ్రీహరిగా అవతార శక్తి సంపాదించుకున్న తర్వాత 11 అవతారాలు ఎత్తడానికి ఎన్ని సంవత్సరాలు కాలం పట్టిందన్న విషయాన్ని మీకు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, మా కుల గురువు అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాను శ్రీహరి అవతారంగా ఈ భూమి మీదికి వచ్చాడు, కాలజ్ఞానం రాశాడు. కాలజ్ఞానం రాసినటువంటి మా కులగురువు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాను ఒక శ్రీహరి పదము స్థాయి అనేది వివరించడం జరిగింది. శ్రీహరి అనేది ఒక పదవి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే సీఎం, పిఎం పదవులు ఏ విధంగా చూస్తున్నామో అదేవిధంగా శ్రీహరి కూడా ఒక పదవి స్థాయి. ఆ స్థాయిలో చేరడానికి చాలా సంవత్సరాలు తపస్సు చేయడము, యోగ సాధన చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయము మా కులగురువు అయిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తను రాసిన కాలజ్ఞానంలో వివరించాడు. మీకు ఈ విషయం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీరు కొత్తగా ఈ వీడియోను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను చేసేటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.